నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం మొక్కలు పళ్ళ మొక్కల్ని కుండీల్లో కాయలు కాయించడం అంటే ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలండి. ఎందుకంటే మనం నేల మీద వేసి పెద్ద పెద్ద చెట్లు అవ్వవలసిన చెట్లు మన ఎంత కుండీలో అవి ఒదిగి ఉండి మనకే కాయలు ఇస్తున్నాయంటే చాలా అద్భుతమనే చెప్పాలి. నేను దాంట్లో సక్సెస్ అయ్యానండి. చాలా బాగా రిజల్ట్ అయితే వచ్చాయి. మా తోటలో చాలా కాయలు అయితే కాస్తున్నాయి. అంటే నేను గంపలు గంపలు కోస్తానని కాదండి, నేను పైకొచ్చి ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెట్టు కాయ ఇలా ముట్టుకుంటే చేతికి నొక్కడి అవి నోట్లోకి వెళ్ళే అంత ఆనందం చాలు కదండి. మనం సపోటా కోసుకుని మొగ్గేసి బ్యాటరీలు వేసి మొగ్గేసి మనకే మార్కెట్లోకి వస్తున్నాయండి. అలాంటిది మనం 4 కాయలు కోసుకుని బియ్యం డబ్బాలో పెట్టి చక్కగా మనం తినొచ్చు. కానీ నేను అలా కాదండోయ్, చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలా పట్టుకొని నొక్కి ఏది మెత్తగా ఉందో దాన్ని కోసుకుని ఆ పచ్చి పచ్చి కాయనే నోట్లో అయితే వేసేసుకుంటా. నాకు ఇది ఒక ఆనందం. లేదు ఒక్కొక్కసారి దేవుడికి ప్రసాదం పెట్టాలంటే కూడా కాయలు మనకే తోటలోంచి ఇలా కోసుకుని వెళ్ళి నేను కాయల్ని దేవుడికి ప్రసాదంగా పెట్టుకుంటున్నాను. ఇలా ఆనందం మన తోట ఇస్తుందంటే ఆనందమే కదండి. అలానే మా తోటలో కూర అరటి గెల రోజు కూర అవసరానికి 4 కాయలు కోసుకుని నేను కూర అయితే వండుకునేదాన్నండి. అలా ప్రతి మొక్క కూడా నాకు చాలా చాలా బాగా ఉపయోగపడింది. అలానే ఈ లిచ్చి మొక్క అండి, మన వరలక్ష్మి గారు ఉన్నారు కదండి, పొగాకు కాడలు కావాలి అన్నారండి. వారికి నేను పురమాయించాను. అవి పట్టుకెళ్తాక వచ్చి కారు మీద ఒక లోడైతే వేసుకెళ్తూ నాకు వస్తూ వస్తూ ఈ కుండీని ఈ మొక్కనే కొనుక్కుని వచ్చి ఒక గిఫ్ట్గా నాకు ఇచ్చారండి. నా దగ్గరికి వస్తూ వస్తూ ఏదో ఒక మొక్క పట్టుకునే వస్తారండి. ఈ రుణం ఏమిస్తే తీరుతుంది చెప్పండి. నాకు వచ్చినప్పుడల్లా ఒక్కొక్క మొక్క అయితే పట్టుకుని వచ్చిస్తూ ఉంటారు. ఇది లిచ్చి మొక్క అండి. నేను కొందాము చెప్పారు, కొందాము అనుకున్నాను, కానీ ఈలోగానే ఆవిడే పట్టుకొచ్చేసారు. ఈ మొక్క వేస్తూ పళ్ళ మొక్కలనే చాలామంది మాకు పూత వస్తుందండి, కాయలు అవ్వట్లేదు, కారణం ఏంటి అని అంటున్నారండి. అవి మాట్లాడుకుంటూ ఈ మొక్కని ఎలా నాటానో మీకు చూపిస్తానండి. నేను మట్టి కలిపే విధానం ఒక్కొక్కసారి ఒక్కోలాగా ఉంటుందండి. మొన్న అలా చెప్పారమ్మా, ఇవాళ ఎలా చెప్పారమ్మా అనకండి. ఎందుకంటే నాకు ఏది ఉంటే అది కలిపేసుకుంటానండి. నేను కోకోబీట్ అయితే వాడను. కోకోబీట్కి బదులుగా రంపం పొట్టు, వరి ఊక లేదా ఆవులు, గేదెలు, పశువులు ఎరువు ఇలాంటివి ఏ ఉంటే అవి వాడేసుకుని మట్టిని, ఇంకా తోటలో ఉన్న రొట్ట, ఎండుటాకులు, తర్వాత నేను ఎక్కువగా కొన్ని బరువు తగ్గటానికి పొగాకు కాడలు వాడతానండి. పొగాకు కాడలు ప్రతి ఒక్కరూ అడుగుతున్నారండి, కానీ ఛార్జెస్ అయితే చాలా ఎక్కువైపోతుంది. పొగాకు కాడలో 50-60కే వచ్చే కాడలో ఛార్జెస్ 100 అన్నారండి. ఆ విషయంలో నేను కొంచెం మరి బ్రేక్ అయితే పడుతుంది. ఎవరైనా మాకు మా రాజమండ్రి వచ్చే వారు ఎవరన్నా ఉంటే నేను ఇంటికాడ ఏర్పాటైతే చేస్తానండి. మరి ఇంత రేట్ అయితే మనకి మీ ఇంటికి వచ్చేటప్పటికి 150 ఎంత పడుతుందండి. అదే పొగాకు కొట్ల కాడికి వెళ్ళి అడిగితే మీకు ఊరికనే కూడా ఇవ్వచ్చు, లేదా ఒక 50 రూపాయల వరకు కొనుక్కోవచ్చు. మీరు ఇలా మీరు కొనుక్కుని వాడుకోండి, మంచి ఉపయోగాలు ఉన్నాయి. లేదు మేము ఇలాగ ఎప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకుంటామమ్మా అన్నవారు ఫోన్ నెంబర్ ఇస్తాను కదండి, ఫోన్ చేయండి, నేను ఇంటికాడే ఏర్పాటు చేస్తాను. అయితే అవి చాలా మంచి ఉపయోగాలండి. బలానికి ఉపయోగపడుతుంది, తర్వాత పురుగులకి ఉపయోగపడుతుంది. నేను మాత్రం ఎక్కువ పురుగులకు వాడతానండి. నాకు మంచి రిజల్ట్ వచ్చింది. నాకు అవి పురుగుల నుంచి మొక్కల్ని కాపాడుకుంటున్నాను. ఇది ఎలా వేసానో చెప్తూ ఈ పళ్ళ మొక్కలకి మనం ఏమేమి ఇస్తే బాగుంటుందో తెలుసుకుందాం, వచ్చేయండి. ఎన్ని కన్నాలు ఉన్నాయో చూసారా? ఈ కుండీకి ఇన్ని కన్నాలు ఉండటం వలనండి మనకి మొక్కకి వేసిన నీళ్లు వేసినట్టే పోతాయండి. అందుకని నేను ఇక్కడ ఒక కవర్ అయితే తీసుకున్నాను. ఈ కవర్ తీసుకుని ఇలా మొత్తం కవర్ చేసేసాను. ఒక 3 కన్నాలు అయితే కనిపించేలా పెట్టాను. తర్వాత మనం ఇక్కడ బెడ్డలు అవి వేస్తాం కదండి, బెడ్ల వల్ల అప్పుడప్పుడు కూడా మనకి కూరుకుపోయే అవకాశం ఉంది. మనం ఇక్కడ కొబ్బరి పీస్ వేస్తున్నాం. ఈ టెంక పీస్ అన్నా పనికొస్తుందండి. ఇలా వేసుకుని అడుగున మనకి కాస్తంత కానీ ఇలాంటివి వేయటం వలనండి మనకి ఇది పొగాకు కాడలండి. పొగాకు కాడలు మన మొక్కలకి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఇవి ఇదివరకు మనకి ఇవి చాలా వీలుగా దొరికేవి, ఇప్పుడు వీటికి డిమాండ్ ఎక్కువైపోయింది. ఇవండి లంక పొగాకండి, చాలా ఘాటుగా ఉంటుంది. నేను 2 కొబ్బరి డొక్కలను అయితే 2 అంటే 2 వేస్తున్నాను. ఇలా పచ్చి ఆకైతే ఆవిరి వస్తుందండి, కానీ ఎండుటాకు అయితే ఆవిరి రాదు. నేను కొంచెం వేస్తున్నాను, ఎక్కువ వేయొద్దండి. ఎక్కువ వేస్తాం వలన వేడి వచ్చే అవకాశం ఉంది. మనకి ఎండుటాకులే కాబట్టి కొన్ని వేసాను. ఎండుటాకులు వేసాం కదండి. ఇప్పుడండి పాత మట్టి వేస్తున్నానండి. ఇప్పుడు ఈ పాత మట్టి వేశాక మనకి అడుగుని ఈ ఆకులు వేసాం కాబట్టి అండి ఇది మనకి కంపోస్ట్ అవి మట్టి బలంగా తయారవుతుంది. ఈ పాత మట్టి వేసి ఇప్పుడు మనం ఆవు ఎరువు కలిపిన మట్టి వేద్దామండి. ఇది కూడా మనకి కిచెన్ వేస్ట్ కలిసిందే. ఈ కవర్లో వేసండి నేను పచ్చిమిర్చి ఇలాంటివి వేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం కలిపిన మట్టి వేద్దాం.
ఇదిగోనండి వేర్లు చూసారా ఎంత బాగా వచ్చాయో. మనం ఏం కదపొద్దండి, ఇలా వేసేద్దాం. ఇలా వేసేసి మట్టి అయితే వేసేద్దాం. ఇలా మనం కుండీకి ఒక పక్కకు పెట్టామనుకోండి, మనకి ఏవైనా ఈ కుండీలో ఎరువులు వేసుకోవటానికి కానీ కంపోస్టులు వేసుకోవటానికి కానీ చాలా వీలుగా ఉంటుందండి. అందుకే మనం కుండీకి మయ్యాన్ని కాకుండా కొంచెం పక్కకైతే పెట్టాం. ఈ అండ అయితే మనం కదపొద్దండి. మన చెట్టు బాగా బతికాక అప్పుడు మట్టిని తిరగేసుకుంటే ఇది మనకే ఈ మట్టిలో కలిసిపోతుంది. మన మట్టిలో వానపాములు కూడా గట్టిగానే ఉంటాయండి. అలానే నేను మట్టి కలిపే మిశ్రమం వీడియోలు చాలా ఉన్నాయండి. నేను ఎప్పుడు ఒకేలా కలపను, ఎప్పుడు ఏ ఉంటాయో వాటిని బట్టి కలుపుకుంటూ ఉంటాను. అది నా దగ్గర ఉన్న వస్తువులను బట్టి మట్టి కలిపే విధానం మారిపోతూ ఉంటుంది. ఇలా ఇప్పుడు మనం మట్టి చాలా తేమగా ఉందండి, ఎక్కువ నీళ్ళైతే అవసరం లేదు. ఎక్కువే వెయ్యాలి కానీ ఎక్కువ అవసరమైతే లేదండి. ఇలా నీళ్ళు అయితే వేస్తున్నాను. చాలా తడిగా ఉందండి, ఎక్కువ వేయట్లేదు, వర్షం వచ్చేటట్టుంది. తర్వాత మన తోటల్లో ఒక అరటి చెట్టు తీసేసాం కదండి, ఆ చెట్టు పిలకలండి ఇలా ఉన్నాయండి. ఈ పిలక ఎవరికైనా ఇద్దాము. అందాక నేను ఇది బోన్సాయి మొక్కలాగా అందంగా పెట్టుకున్నాను. ఇలా మనం ఒక పక్కన పెట్టామనుకోండి, మన తోటలో 3 అరటి చెట్లు ఉన్నాయండి, నాకు చాలు. ఇది ఎవరికో ఒకరికి ఇద్దాం. మా ఫ్రెండ్ అడిగారండి, వారికి ఛానల్ ఉంది సఖీ థాట్స్, వారిని వేసుకోమన్నానండి, పంపిస్తాను అన్నారు. వారికి ఇద్దామని నేను అలా కుండీలు అయితే వేసానండి. ఈ దుంప చిన్న దుంపను తీసి ఇందులో వేశాను. వారి ఛానల్ కూడా మొక్కల ఛానల్ ఉన్నాయండి, చాలా మంచి మంచి ఐడియాలు ఉంటాయి ఛానల్లో, చూడండి. నేను వారి తోటకు కూడా వెళ్ళి ఒకసారి వీడియో అయితే చేస్తాను. ఎప్పుడు మన తోటే బోరు కదండి, అప్పుడప్పుడు మనం వేరే తోటలకు వెళ్ళి కూడా వారి అనుభవాలు తెలుసుకుందాము. మీరు మా చుట్టుపక్కల ఈ రాజమండ్రి కాకినాడ ప్రాంతం వారైతే మమ్మల్ని ఆహ్వానించండి, మేము తప్పకుండా వచ్చి మీ తోటని మన తోటలో చూపిద్దాం. ఇది పొగాకు కాడలతో చేసిన కంపోస్ట్ అండి, వేపపిండి రెండు కలిపి పక్కన పెడతానండి. అయితే మట్టిలో వెయ్యను, ఇలా నేను పైన వేస్తే అడుక్కంటూ వెళ్తుంది కదండి. ఇలా మనకి ప్రతి మొక్కకి నెమటోడ్స్ రాకుండా కూడా ఈ పొగాకు కాడలదే, తర్వాత వేపపిండి రెండు కలిపి నేను మొక్కలకైతే ఇస్తానండి. ప్రతి మొక్కకైనా ఇలా వేసుకోవచ్చు.
ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఈ పొగాకు పిండిని. నేను ఎప్పుడూ కూడా మొక్కలకే వీటితోటే నేను మొక్కల్ని చాలా బాగా కాపాడుకుంటానండి. ఏమీ లేదండి, ఒక్కొక్క గుప్పుడు అలా వేసేసుకుంటామే అంతే. పొగాకు కాడల్ని తడి పొడిగా తడిపి ఒక బస్తాలో వేసి వారానికి ఒక్కసారి కొంచెం నీళ్లు వేస్తే ఒక 100 రోజుల నాటికి ఇలాంటి కంపోస్ట్ అయితే అయిపోతుందండి. చక్కగా మనం దీన్ని భద్రపరుచుకుని వాడుకోవచ్చు. మొక్క వేసుకోవటానికే ఎరువులు లేవు, కంపోస్టులు లేవు అనుకున్న వారు మట్టి కలిపి వేసేసుకుంటాం కదండి, పాత మట్టి కలిపి. వాటికి ఇలా చెట్టు మొదలన కొన్ని పొగాకు కాడలు వేసుకున్నామనుకోండి, ఈ వర్షం వచ్చినప్పుడల్లా ఈ మొక్కకే మనకి కొన్ని పోషకాలు అందండి. చక్కగా ఈ మొక్క బలంగా ఉంటుందండి. ఇవి మేము సేల్ చేస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చక్కగా ఈ పొగాకు కాడల్ని మన మొక్కలకు ఉపయోగించుకుని ఆర్గానిక్ వ్యవసాయం చేసుకోవచ్చు. చూశారు కదండి, అరటి తోటకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మేము గత 20 సంవత్సరాల నుంచి ఈ పొగాకు కాడలనే వాడాము, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఈ లిచ్చీ మొక్క అయితేనండి మనకి కాస్తుందంట, చూద్దామండి. కొంచెం ఎండలకే డల్ అయిందని చెట్టు మన తోటలోకి వచ్చింది కదండి, ఇక బాగుంటుంది. పైకి చూసారు కదండి, చాలామంది చేసేది ఏంటంటే అండి, మట్టి వేసాం నీళ్ళు వేసాం అంటున్నారండి. ఈ రెండు వేస్తే కాదండి, మన మార్కెట్లో చాలా జీవన ఎరువులు ఉన్నాయి. మీరు చాలామంది అమ్ముతున్నారు కూడానే మన యూట్యూబ్ ఛానల్ వారు, మీరు కొనుక్కుని అవన్నా వెయ్యండి. నేనైతేనండి ఈ మొక్కని ఇలా దూరంగా పెట్టడానికి కారణం ఏంటంటే అండి, నేను నేరుగా కిచెన్ వేస్ట్ వేయటానికి ఉపయోగపడుతుంది. ఈ కాడలు చూసారా, ఇవి కూడా నేను ఇలా పక్కన వేశాను. ఇలా పక్కన వేయటం వలన వర్షం వచ్చినప్పుడల్లా ఈ కస దిగి, మనం నీళ్లు పోసినప్పుడల్లా ఈ కస దిగి స్లోగా కొంచెం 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 వస్తుంది. అలానే ఇందులో మీకు నేను వేసిన విధానం చెప్పాను కదండి. అడుగునేమోనండి మనం కొన్ని పొగాకు కాడలు వేశానండి, కొంత పాత మట్టి వేశాను. అక్కడ రెండు కలిసి అది మట్టి జీవం వస్తుంది. అలా మనకి ఎరువులు కొంచెం తగ్గుతాయండి. తర్వాత నేను ఒక ఆవు ఎరువు ఒకంతు కిచెన్ వేస్టు, మరో వంతు మట్టి, అంటే సగం మట్టి అండి, సగమేమో ఎరువులు కలిపానండి. రెండు సమానంగా కలిపి నేను మట్టి ఎత్తేసానండి. ఇది కదలకుండా వేసేసాం కదండి. ఇప్పుడు ఏపపిండి పైన వేసానండి. మట్టిలోని కూడా వేసుకోవచ్చు, కానీ పైన ఎందుకు వేసానంటే అండి, మనం నీళ్లు పోసినప్పుడు అండి మొక్క అంతా కూడా సమానంగా పైనుంచి కిందకి వెళ్తుంది. మనం మట్టిలో వేయటం వలనండి వర్షం వచ్చినప్పుడు కానీ నీళ్ళు వేసినప్పుడు కానీ కింద ఉన్నది కింద నుంచి పోతుంది. అలా కాకుండా ఈ పైనుంచి వెళ్తుంది. ఈ మొక్క వేర్లు పైనే ఉంటాయి కాబట్టి ఇది మనకి కొంతకాలం ఈ వేర్లని పట్టుకుని ఉంటుంది. అందుకే నేను పిండి ఎప్పుడు కూడానండి పైనే వేస్తాను. వేపపిండి వేయటం వలనండి నెమటోడ్స్ రావు. అలానే ఈ పొగాకు కాడల వల్ల కూడా నెమటోడ్స్ వృద్ధి ఎక్కువ అవ్వకుండా ఉంటుందండి. దీనివల్ల ఆగిపోతుందని నేను చెప్పనండి, ఎందుకంటే నెమటోడ్స్ చాలా ప్రమాదకరమైంది. అంత మనకి బయట అయితే ఎప్పుడు నా తోటలో నెమటోడ్స్ బయట పడలేదండి. మరి లోపల ఉన్నాయో లేవో తెలియదు నాకు, ఈ కాడ వాడటం వల్లనేనండి. అలా అని ఒక్కరు అన్నారు, ఈ వాడితే నెమటోడ్స్ రావా అన్నారండి. వస్తాయండి, మనకి వేపపిండి వాడినా వస్తుంది నెమటోడ్స్, కాకపోతే అవి ఎక్కువ అవ్వకుండా చూస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. ఏంటంటే ఈ సైజు కుండీ అయితేనండి ఒక పాదు కూడా పెట్టచ్చండి. ఒక పక్కనే పాదు పెట్టి ఒక చెట్టు ఒక పాదు ఇలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఈ పాదుకు తగ్గట్టే మనం వీటికి మేత అయితే పెడుతూ ఉండాలండి. పాదు పెట్టకపోతే మనం ఈ మొక్కకి కొంత తక్కువ ఇచ్చుకోవచ్చు. పాదు పెడితే అదనంగా దీనికో ఎంత ఇస్తున్నామో దీనికి అంత ఇవ్వాలి. తర్వాత మనం ఎప్పుడు కూడానండి ఈ మొక్కని ప్రూనింగ్ చేస్తూ ఉండాలండి. ఇలా కట్ చేస్తేనే మనకి పక్క నుంచి కొమ్మలు వచ్చి మనకి బుసీగా అవుతుందండి. చాలామంది ఇలా కొమ్మ విరచటానికి ప్రాణం ఒప్పదండి, తప్పదండి. మనం ఇలాంటివి చేస్తేనే, వీటికి గాయం చేస్తేనే, చూసారా మనకు అంటారు కదా, రాయిని ఉలి దెబ్బ తగిలితేనే శిల్పంగా మారుతుంది అంటారు కదా, అలానే మనం వీటిని కూడా ఇలా మనం కట్ చేయకపోతే మనకి ఇది నెత్తి మీదకి వెళ్ళిపోయి ఒక కాయ కాస్తుందండి. అలా కాకుండా ఈ కొమ్మలు తీయటం వలన మనకి ఇది ఒక 10 కొమ్మలు వచ్చి 10 కొమ్మలకే 10 కాయలు కాస్తుంది. చూసారు కదా, ఇలా నేను ఆల్రెడీ కట్ చేసేసానండి, మీకు చూపించడానికి మనీ కట్ చేశాను. బంగారు తల్లి చక్కగా కాయలు కాయమ్మ, మన వాళ్ళందరికీ చూపిద్దాము. ఈ రుచి ఎలాగుందో నేనే చూడలేదు, చూద్దామండి. నేను ఈ మామిడి చెట్టు అయితే చాలా బాగా చిగుళ్ళు అయితే వచ్చాయండి. మనకి ఇంకా పూత కూడా వస్తుంది. ఇది ఎప్పుడు కాసే చెట్టు అండి. ఇది 4 కాయలు కాసినా మనకు ఆనందమేనండి ఇలాంటి చెట్లు మన తోటలో. నేను ఎక్కువ ఏం చేస్తానంటే అండి, ఇలా నేరుగా కిచెన్ చిన్న గొయ్యి తీసండి, మొక్క దూరంగా ఉంది కదండి, చిన్న గొయ్యి తీసండి, ఒకరోజు కిచెన్ వేస్ట్ ఇలా కప్పెట్టేసుకుంటానండి. అరటిపండు తొక్కలో, బంగాళదుంప, టమాటాలో ఇలాంటివన్నీ కూడా లోతుగా తీసుకుంటానండి, కిచెన్ వేస్ట్ కనిపించకుండా. దీనికి ఏం చేశానంటే అండి, చేప పొట్టలండి, ఒక చేప పొట్ట గొయ్యి లోపలికంట తీసేసి మట్టి వేసేసి పూర్తి చేశానండి. అది వేశాక ఈ చిగుళ్ళు అయితే ఇంత బాగా వచ్చాయి. చూసారా, ఎంత చక్కటి చిగుర్లు రావటానికి కారణం చేప పొట్టేనండి. అయితే వర్షాకాలం కూరగాయ తుక్కులు వేయటం ఆలోచించుకోండి, ఎందుకంటే మనకి కొంచెం ఇబ్బంది కలుగుతుంది. నేనైతే లోతుగా కప్పెడతానండి. కిచెన్ వేస్ట్ వేసవికాలం నేరుగా ఇచ్చుకోవచ్చు కానండి, శీతాకాలంలో వర్షాకాలం మాత్రం కొంచెం ఇబ్బంది పడుతుందండి. దాని గురించి కొంచెం వెయ్యకపోవటమే మంచిదండి. నేనైతే మాత్రం మా నేరేడు చెట్టు మాత్రం ఇవి కిచెన్ వేస్ట్ వంకాయ బస్తా తెచ్చారండి, అవి వేయగానే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. చూశారు కదా ఈ చెట్టు ఎంత చక్కగా మనం నాటేసుకున్నామో. మా తోటలో అందమైన కుండీల్లో చక్కగా ఇవి ఒదిగి ఉన్నాయండి.
అయితే ఈ నేరేడు చెట్టు కూడా మనకు చాలా బాగా కాసింది. ఇప్పుడు నేను ఇక్కడ ఇది చూసారా, బ్లాక్ జామ్ అండి. చిగుర్లు అయితే ఎలా వచ్చాయో చూడండి. వేసింది 20 లీటర్ల బకెట్లో. ఇందులో కూడా మనం ఫస్ట్ వేసుకోవచ్చండి. 10 లీటర్ల బకెట్లలో కూడా మీరు పెద్ద మొక్కలు ఉంటే కొన్నప్పుడు వేసుకోండి. మామిడి మొక్క కూడా 10 లీటర్ల బకెట్లో వేసుకుని పెంచండి. పెంచాక ఒక సంవత్సరం దాన్ని అక్కడే ఉంచండి. ఆ తర్వాత మీరు ఒక బ్యాగ్ నల్లటి గిన్నెలు వస్తున్నాయి కదండి, ఆ నల్ల గిన్నెల్లో వేసుకోండి. అది కూడా మన మొక్కలు పెంచడానికి కరెక్ట్ సైజ్ అండి. చాలా స్టార్ ఫ్రూట్ అండి. ఇక మనకి పూత అయితే స్టార్ట్ అయింది, కాయలు అయితే దిగుతాయి. ఇదేమోనండి స్ట్రాబెర్రీ జామ, అది బ్లాక్ జామ. మామూలు జామ మనకు ఉన్నాయి కదండి. ఇది చూసారా ఎంత బాగుందో. ఇది వైట్ సెంపంగండి. నేను ఇది వాసన చూడను, ఎందుకంటే దేవుడి దగ్గర పెట్టాలి. చాలా బాగుంది కదా. నాకు ఇదేమోనండి శివాశలం చంపంగండి. ఇవి మనకే వాటర్ టిన్నుల్లో ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇవి సరిపోతాయండి. తర్వాత మనం ఈ సైజు బకెట్లోకి మార్చుకుందాం. ఇదేమోనండి పెద్ద డ్రబ్లోకి మార్చుకుందాం. అప్పుడు ఇది ఇందులోకి మారుద్దాం. ఇలా నేను ఒక సంవత్సరానికి ఒక్కొక్కసారి రిపోర్ట్లు అయితే చేస్తూ ఉంటానండి. బెండ తోట అయితే చాలా బాగా వచ్చిందండి, కానీ ఒత్తి అయిపోయింది. నాకు ఇది పూత అయితే ఇంకా రాలేదు. ఇవి పెద్ద బెండ అండి, కాయలు మనకి పెద్ద సైజు వస్తాయి. నేను కూరగాయల ట్రయల్స్లో వేసానండి. ఇదేనండి నాకు తెలిసిన కొన్ని వివరాలు మీకు చెప్పానని అనుకుంటున్నాను. అడవి మామిడి మొక్క పూత అయితే స్టార్ట్ అయింది. ఒక పక్కేమో పిందెలు అయితే రెడీ అయినాయండి. మీకు దగ్గరగా చూపిస్తాను. మీకు చాలా వీడియోలో చూపించాను. చూసారా, పిందెలు రెడీ అయినాయండి. మనకి ఇక్కడ పూత స్టార్ట్ అయ్యింది. ఉన్నది ఇందులోనే చూసారా, ఇది 50 లీటర్ల ఆయిల్ టిన్ అండి. నేను మీకు ఇందులో బెండ మొక్కలు వేస్తానండి. నాకు గ్రూప్లోంచి వచ్చిన విత్తనాలు ఉన్నాయి. ఇందులో ఎన్ని 4 మొక్కలు పడతాయండి మనకు వేస్తేని. కానీ నేను ఒక ఐడియాగా వేస్తాను. అవి అలా వేయటం వలన ఎన్ని మొక్కలు వేసుకోవచ్చో మీకు ఒక ఐడియా ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీకు వీడియో చేస్తాను. ఇదేనండి పళ్ళ మొక్కల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పాను. మరికొన్ని విషయాలు మరో వీడియోలో చెప్పుకుందాము. ఒకే వీడియోలో నేను అన్నీ చెప్పలేను కదండి. మీకు మా తోటలో ఉన్న చాలా వివరాలు చాలా వీడియోలో వివరించానండి. మీకు ఇంకా ఏమైనా వివరాలు కావాలి అంటే మా ఛానల్లోకి వెళ్ళి చక్కగా తెలుసుకోండి. చూసారు కదండి, మా లక్కీ దగ్గర ఈ అరటి మొక్క అయితే పెడుతున్నాను. మా లక్కీ చాలా కాయలు కాయాలని మీ అందరికీ చూపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. చీకటైతే పడిపోయింది. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సమయం టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. వర్షం అయితే వచ్చేటట్టుంది. బాయ్ చిన్నారులు.